గవర్నమెంట్ ఏమైనా పింఛన్ ఇస్తుందా? గవర్నమెంట్ అయితే ముప్పై ఐదు సంవత్సరాలు దాటితే డ్యూటీలో తీసుకుంటే మరి గవర్నమెంట్ ఏమైనా పింఛన్ ఇస్తుందా? ఎవడిచ్చిండు? సన్న బియ్యం ఇస్తా అన్నాడు, ఇచ్చిండా? గ్యాస్ అవి వస్తలేవు, కరెంటు బిల్ ఒకటి అది కూడా తీసేసుకొని అది కూడా పోతుంది కదా రేపు రేపు అది కూడా పోతుంది.
అది కూడా రెండు నెలల ఫ్రీ చేస్తుండు, రెండు నెలలది ఒక నెల కొట్టేస్తుండు.
ఎవడు కలుస్తుండు?
మూడు వేలు కట్టినాం నిన్న.
ఇస్తా ఇది ఇస్తా అది ఇస్తా పనికి మళ్ళీ అబద్ధాలు కదా. ఇంకా సైన్ చేసిండమ్మా ఆరు గ్యారంటీల మీద సైన్ ఎక్కడ పోయి? అంత దొంగలే, దొంగలు దొంగలు కోసుకొని తినడం, జనాలను దోసుకొని తినడానికే ఇదంతా రాజకీయము. మాకైతే ఏమి లేదు. ఆధార్ కార్డు కొడితే వస్తుంది అన్నది, మరి ఎట్లొచ్చినాయి? మరి ఉన్నోనికి ఎట్లొచ్చింది ఐదు లక్షలు చెప్పు? లేనోనికి ఏం రాలేదు. మాకు స్థలం ఇస్తా, స్థలం ఇస్తే భూషణం చేస్తే మరి ఎక్కడన్నా బతుకుతాం. ఆ స్థలం కూడా దిక్కులేదు కదా. ఐదు వందల ఎకరాలలో నువ్వు వంద ఎకరాలు రెండు వందల ఎకరాలలో డంపి పెడితే మరి అది ఏడికెళ్ళి వచ్చింది గవర్నమెంట్ ప్లేసు?
లేనోనికి ఇండ్లు ఇస్తామన్నారు కదా, వస్తుందా మళ్ళీ?
లేనోనికి ఇల్లు ఇస్తా అన్నాడు, ఇచ్చిండా? డబల్ బెడ్రూమ్లు అన్నాడు, ఇచ్చిండా?
అన్ని ఉన్నోళ్ళకు ఉన్నోళ్ళకే పోతున్నాయి, లేనోని లేని వాడు ఎట్లేదు, ఇచ్చేది లేదు.
స్థలం లేనోనికి స్థలం ఇస్తా అన్నాడు, స్థలం ఇస్తే స్థలం అది ఎక్కడన్నా వస్తారు కదా.
ఏమేంత పిరి బస్సు, మళ్ళీ ఇంకోటి ఏం చేసింది, పింఛన్లు పింఛన్లు పెంచుతా, ఎన్ని
స్థలం
వచ్చిందా?
పెంచిండు?
వస్తుందా నీకు పింఛన్?
పింఛన్ కాదు పాతదే, కొత్త ఏమన్నా పెంచిండా? పెంచుతాను.
మాకు ఇల్లు కాదు, జాగా కూడా లేదమ్మా.
పాత పింఛన్ వస్తుందా? ఎక్కువ ఇస్తున్నాడు కదా.
అదే ఎక్కువ పింఛన్ ఏడొస్తుంది, పెంచకనే గదే గదే పాతది రెండు వేలు.
రైతు బంధు రైతు బంధు పడుతుందా?
ఏ పడో ఈ అవ్వకైతే నాకు వాడనే లేదు.
భూమి ఉందా నీ పేరు మీద?
ఉన్నది.
మరి పడ్డా ఇప్పుడు?
పల్లె
ఆయన గెలిచిన నుంచి పడ్డా రేవంత్ రెడ్డి గారు?
పల్లె పల్లె ఉన్నది.
పడలే.
ఓ ఇరవై ఏడు గుంటల పొలం ఉన్నది, పడనే లేదు. ఓ రెండు వేలు మూడు వేలు వాడు ఎప్పుడైనా.
స్థలం లేనోనికి స్థలం ఇస్తా అన్నాడు, ఇచ్చిండా?
గెలిచేదాకా ఒక ముచ్చట, గెలిచినాక ఒక
ఏడిచ్చిండు స్థలం? ఎవరికి ఇచ్చిండు స్థలం? లేనోళ్ళకి ఇస్తా అన్నాడు. ఇల్లు లేనోనికి, జాగా లేనోనికి, ఏం లేనోనికి స్థలం ఇస్తా అన్నాడు, స్థలం ఇచ్చిండా?
అదే ఇందిరమ్మ ఇండ్లు ఇస్తామన్నాడు కదా, ఎంక్వైరీ చేసి
ఇందిరమ్మ ఇండ్లు ఇస్తా అన్నాడు, ఎవరికి ఇచ్చిండు? ఇందిరమ్మ ఇండ్లు గుమ్మడియాల మీద ఇందిరమ్మ ఇండ్లు లేవు. ఏడిస్తాడు? మాకు మాకు ఏనో ఒక తాను ఇయ్యని స్థలం లేదు. స్థలం ఉంది, స్థలం ఇప్పుడు అది వేయడానికి, చెత్త వేయడానికి స్థలం ఉంది. మరి జనాలకు స్థలం ఉండడానికి ఇల్లు లేదు, స్థలం లేదు, కట్టుకోవడానికి ఇంత ఏదైనా గుడి చేసుకుంటాము, అక్కడ స్థలం ఇయ్యాలి మరి గవర్నమెంట్. ఇప్పుడు ఎక్కడికి వెళ్ళి వచ్చింది ఆ స్థలం?
ఒక్కొక్కళ్ళకి తమ బిల్లే గతి లేదు.
స్థలం లేదు, ఇల్లు ఏమన్నా కానీ స్థలం లేని ఇల్లు ఎక్కడికి వెళ్ళి వస్తుంది?
ఒక్కొక్కటి స్కీము ఇస్తా, ఒక్కొక్కటి స్కీమ్ ఇస్తామంటారు. మరి ఫ్రీ బస్సు వేసిండు, మరి నెక్స్ట్
ఇస్తాడు. ఫ్రీ బస్సు తీసేయని రెండు వేల ఐదు వందలు వేస్తే ఎవడన్నా బతుకుతాడు కదా. ఎందుకు పనికి మళ్ళా స్కీమ్ ఎందుకు పెట్టిండు ఇది? ఈ జనాలను కొట్టుకొని సావడానికా? ఎప్పుడన్నా ఒకనాడు పోదామంటే ఇగో ఈ జనాలలో బస్సులు ఆపకుండా వెళ్ళిపోతున్నారు తెలుసా? మూడు బస్సులు వెళ్ళిపోయినాయి ఇప్పుడు ఎక్స్ప్రెస్.
మనం ఏం రోజు వెళ్తున్నామా?
స్టాపు బొంతపల్లి ఆపడు, గుమ్మడిదల కూడా ఆపకుండా హాఫ్ అన్ అవర్ ఒక బస్సు, ఆ బస్సులు కూడా వచ్చినా కూడా ఆపుతలే.
ఫ్రీ బస్ సైడ్ నుంచి హాఫ్ అన్ అవర్కి ఒక బస్సు ఉందా?
హాఫ్ అన్ అవర్ ఒక బస్సు కూడా ఏడొస్తున్నది, హాఫ్ వన్ అవర్ అవుతుంది స్టాప్ లో నిలబడి.
హాఫ్ అన్ అవర్కి ఉందా?
గంట గంట
గంట గంట అవుతుంది జనాలు. ఎక్స్ప్రెస్ ఖాళీ పోయింది, ఆపకుండానే వెళ్ళిపోయిండు. ఒకనాడు మెదక్ డిపోలో గొడవ చేసినాం మేము తెలుసా?
బస్ పైసలు లేవని పెట్టిండు కానీ వేస్ట్. వేస్ట్. ఇంకేదన్నా పింఛన్ అన్నాడు, పెన్షన్ ఉండే బస్సు టిక్కట్లు తీసుకున్నాడు, నయం వచ్చిన. ఇంకా ఎక్కించుకునేటోళ్ళు ఏమన్నా మీకేం పని లేక వస్తున్నా, పని ఉంటే మా ఏదన్నా అవసరం ఉంటేనే పోతాం, ఇన్నొద్దులు టిక్కట్లు పెట్టుకొని పోలేము.
అప్పుడు పోలేమా బస్సు ఫ్రీగా పెట్టినప్పుడు ఛార్జ్ పెట్టుకొని పోలేరా?
పోలే మా
పనేమి లేక తిరుగుతున్నారు ఇప్పుడు. పనికి మాలిన పనేం లేక తిరుగుతున్నారు. అప్పుడు ఫ్రీగా లేనప్పుడు వంద రూపాయలు ఛార్జ్ అయినా పెట్టుకొని పోయినా అవసరం ఉంటే ఇప్పుడు కూడా గట్లే పెట్టుకొని పోతారు. జనాలు ఎట్లా కొట్టుకుంటున్నారు? ఆడేళ్ళకి ఆడేళ్ళకి వాల్యుయేషన్ లేకుండా అయిపోయింది తెలుసా? జుట్లు పట్టుకుంటున్నారు, టైం పాస్ కూడా పోతున్నారు.
టైం పాస్ కూడా ఊర్లలో పోయేస్తారు.
ఊర్లలో పోయి వస్తారు పనేం లేక
ఒక్కొక్కటి పనేం లేనిది కూరగాయలకు కూడా పోతుంది.
ఆధారాలకు అట్లా ఇట్లా
కొట్టుకొని సావడానికి ఆ స్కీమ్ పెట్టింది.
ఈ ఊరికాడ గావురికాడ కూరగాయలు కొనగాయలు కూడా పోతుంది.
ఆ పనికి వచ్చే స్కీములు పెడితేనన్నా ఎవడైనా బాగుపడతాడు. పనికి మళ్ళీ స్కీమ్ పెట్టుకొని గుద్దుకునేలాగా చేసిండు కదా. ఏం చేస్తుండు? ఫ్రీగా వండుకొని తినే గ్యాస్ ఇస్తా అన్నాడు, అది కూడా ఫ్రీగా వస్తలేదు. ఆధార్ కార్డు కొడితే అన్ని వస్తాయి, ఆధార్ కార్డు కొడితే అన్ని వస్తాయి అన్నాడు.
గండి మైసమ్మ కాడ ఒక ఒక
కండక్టర్లు కూడా తిడుతున్నారు.
తిట్ట వాళ్ళైనా ఏం చేస్తారు చెప్పు?
మరి ఏం చేస్తారు వాళ్ళు?
వాళ్ళు ఏం చేస్తారు?
మొన్న
వాళ్ళైనా చెప్పు.
మొత్తుకొని మొత్తుకొని చేస్తారు.
ఇచ్చిండు కదా, రేషన్ కార్డులకు ఇచ్చిండు కదా, బియ్యం వస్తాయి ఈ నెల అని చెప్పిండు కదా, వస్తున్నాయా?
ఏమి ఇచ్చిండు? సన్న బియ్యం ఇస్తా అన్నాడు, ఇచ్చిండా? ఎంతమంది రేషన్ కార్డులు వచ్చినాయి అప్లై చేస్తే? ఎవరికి ఇచ్చిండు? వంద మందిలో పది జనాలు వచ్చినోనికి వచ్చినాయి, రానోనికి రానే లేవు.
మళ్ళీ నాకు వచ్చినాయని చెప్తున్నారు జనాలు. మళ్ళీ మీ సేవకు అప్లై చేస్తామంటున్నారు.
మాకు ఎప్పుడో రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడే వచ్చింది.
ఒక గండి మైసమ్మ కాడ ఒక ఆమె పిల్లని ఎక్కిస్తుంది, ఇంతే అవుతాయి.
అప్పుడు
ఆమె ఆమె ఎక్కింది, పిల్లని ఎక్కిస్తుంది. ఇక బస్సు తీసిండని తీసిండు కదా, పిల్ల పడి చచ్చిపోయింది.
అరే ఒక రోజు మా బిడ్డని కింది నూకేసా మెదక్ డిపోలో పెద్ద కొట్లాట పెట్టుకున్నాం తెలుసా. నూకేసి చేసినాం, ఖాళీ ఉంది బండి సార్ మెదక్ పోవాలి, ఆటో లేవు ఇక్కడ నుండి మెదక్ పోవాలి నేను అంటే అప్పుడు నూకేసిండు కండక్టర్ కిందికి దూకి దుంకి మరీ మా బిడ్డ నూకేసా మెదక్ డిపోలో నిలబడ్డారు మా వాళ్ళంతా పోయి కొడతామని లోపలికి వెళ్ళిపోయిండు. క్యాష్ దగ్గర లోపల పోయి కౌంటర్ దగ్గర దాచుకున్నాడు వాడు, మళ్ళా కనవలేడు బస్సులో తెలుసా. ఇప్పుడు ఎక్స్ప్రెస్ అది కూడా పోయింది, ఫోటో తీసింది, రెండు పోయినాయి, రెండు ఫుల్నే ఆపినాడు. మూడోది కూడా అట్లనే పోయింది, మూడో బండి కూడా అట్లనే పోతుంది, కింది దూకి కండక్టర్ నూకేసిండు.
అలా చేస్తారా?
చేస్తారా లేడీస్? చెస్ట్ మీద వేసి నూకే కింది నూకేసిండు. అప్పుడే ఫోన్ కొట్టి మీద ఫోన్ చేసిండు.
ఒక్క నిమిషం ఆగండి, ఒక్క నిమిషం ఆగండి,
ఊకుంటారా?
గడ్డి మైసమ్మ కాడ తల్లి ఎక్కింది, పిల్లని ఎక్కిస్తా అని ఇట్లా మెట్ మెట్ల మీద పిల్లని
ఒక్క నిమిషం ఉండు. కేసీఆర్ చేసిండా అప్పుడు?
మాకేం తెలుసు అండి కేసీఆర్
చెప్పండి
ఎక్కిస్తుంది, ఇంతే ఉందా పిల్ల?
చేసిండ అంటే అప్పుల సంగతి మాకు తెలియదు.
ఆ పిల్ల ఎక్కనే లేదు కదా, బస్సు తీసిండు, అయితే చచ్చిపోయింది
ఏ గవర్నమెంట్ అప్పులు చేసిండంటే మాకెట్లా తెలుస్తుంది?
ఒక్క నిమిషం,
పిల్ల.
అప్పులు చేసిండంటే కేసీఆర్ ఉన్నప్పుడు, కేసీఆర్ ఉన్నప్పుడు ఆయన ఏం మాకేం చేయలేదు జనాలకు లేని వాళ్ళకు.
ఒక్క నిమిషం ఆగండి. కేసీఆర్ ఉన్నప్పుడు ఆడవాళ్ళకి కిట్టులు ఇచ్చిండు, ప్రెగ్నెన్సీ ఉన్న వాళ్ళకి.
అది అది ఇప్పుడు వస్తుంది, అది వస్తలే వచ్చింది, కిట్ వచ్చినప్పుడు వచ్చింది.
ఒక్క నిమిషం ఆగు.
కళ్యాణ లక్ష్మి పథకము వచ్చేటోళ్ళకి వచ్చింది, కళ్యాణ లక్ష్మి పథకం వచ్చేటోళ్ళు ఇచ్చిండు.
వచ్చినాయి.
రైతు బంధు ఆయన ఉన్నప్పుడే ఇచ్చిండు, స్కీమ్ ఆయననే చేసిండు కదా.
రైతు బంధు మాకు ఏది లేదండి, ఆయననే ఇచ్చిండు కేసీఆర్. మరి ఎవరికి ఇచ్చిండు? తులం బంగారం ఇస్తా అన్నాడు, అది ఎక్కడ పోయింది? కళ్యాణ లక్ష్మి పథకం అన్నాడు, అదే మాకైతే వచ్చిందండి. కళ్యాణ లక్ష్మి పథకం కేసీఆర్ ఉన్నప్పుడు వచ్చింది, అప్పుడు పెట్టుకున్న వాళ్ళకి అందరికీ వచ్చింది, చాలా మటుకు వచ్చింది.
కళ్యాణ లక్ష్మి వచ్చినాయి.
ఇప్పుడు వచ్చింది తులం బంగారం ఇస్తా లక్ష రూపాయలు ఇస్తా అని అన్నాడు, వచ్చిందా పెట్టుకున్న వాళ్ళకన్నా? ఏది ఏ స్కీమ్ చక్కగా ఇచ్చేసిండు?
ఇద్దరికి పెట్టుకున్నాం, మా అక్క మా చెల్లెకి వచ్చినాయి కళ్యాణ లక్ష్మి.
ఏ స్కీమ్ చేసినా కానీ ఇప్పుడు ఈయన బెస్టా ఆయన బెస్టా? ఇప్పుడు ఈయన చేసిన
ఈయన బెస్ట్, ఆయన బెస్ట్. ఆయన ఉన్నప్పుడు ఆయన చేసే స్కీములు ఆయన చేసిండు, ఈయనే సైన్ చేసిండు కదా, అదైతే చేసిండు కదా, ప్రామిస్ అయితే చేసిండు కానీ ఆరు గ్యారంటీలకైతే ప్రామిస్ చేసిండు కదా, ఆ చేసిన ఆరు గ్యారంటీలకి ఏ ఒక్కటి సక్సెస్ చేసిండు? రెండు వేల ఐదు వందలు వేస్తా నేను తొంభై రోజులలో నేను ఇవన్నీ చేస్తానన్నాడు, చేసిండు, ఇచ్చిండు ఆ స్కీములని?
కేసీఆర్ ఇచ్చిన స్కీమ్లే కదా అవన్నీ, ఆయన ఇచ్చిన స్కీమ్లే కదా.
ఏవి రెండు వేల ఐదు వందలు సౌభాగ్యాలు, అదే మహాలక్ష్మి పథకం కింద రెండు వేల ఐదు వందలు వేస్తా అన్నాడు, వేసిండా?
కొత్తగా పెట్టిండు.
ఈ తీసేసి అదయ్యనుండే, ఈ తీసేసి అదయ్యనుండే కోట్ల నష్టం, జనాల నష్టం చేసి ప్రతి ఒక్క రేటు పెరిగింది తెలుసా, ప్రతి ఒక్క రేటు పెరిగింది తెలుసా.
పద్దెనిమిది ఏళ్ళ
అరవై రూపాయల కిలో బియ్యం, డెబ్బై రూపాయల కిలో బియ్యం. లేనోడు ఏడుకెళ్ళి కొనుక్కొచ్చుకుంది, పిల్లలు తింటారా ఈ రోజులలో? దొడ్డు సన్న బియ్యం, మంచి క్వాలిటీ బియ్యం ఇస్తా అన్నాడు.
సన్న బియ్యం ఆరు వేలకు
ఆ సన్న బియ్యం లేదు, ఈ బియ్యం లేదు, ఆ బియ్యం లేదు. అన్నం వండితే మెత్తగా
ప్రతిదీ పెరుగుతాయి, గుద్దుకొని గుద్దుకొని చావాలి.
ప్రతిదీ ఏ దానికి వేసిండు అమ్మ. ఆ ఉన్న కరెంటు బిల్లులు కూడా తీసేస్తే పీడ పోతుంది. ఆ గ్యాస్ తీసేసిండు, ఆ ఉన్న కరెంటు బిల్లులు కూడా తీసేస్తే కట్టుకుంటారు. అది కూడా ఇదైతే తీసేయాలి ఫస్ట్, ఫ్రీ బస్సు అయితే తీసేయాలి ఫస్ట్.
కరెంటు.
నన్ను అడిగితే ఏంది చచ్చిపోతున్నాం ఇట్లా, రేపు ఎండాకాలం సస్తారు, ఎంత గుద్దుకొని చస్తారు, ఏం లేదు కానీ తీసేయాలి ఇది. ఇక ఒక్క ఒక్క మగ మనిషి నిలబడితే ఆడ నిలబడాలంటే అందరికి వాళ్ళు తాకకుండా ఉంటారా చెప్పండి? మనం ఇప్పుడు మన వాళ్ళ తప్పు కాదు, వాళ్ళు కావాలని అయితే నువ్వు చెప్పు. ఈ స్కీమ్ అయితే తీసేయాలండి ఫస్ట్. ఏమేసిండు ఆయన వచ్చి ఆయన సంపాదించుకుంటాడు, ఈయన వచ్చి ఈయన సంపాదించుకుంటాడు. లేనోనికి మాత్రం ఏం చేయలేదు.
గడ్డ మాత గడ్డ మీద పడ్డాడు
పిచ్చోళ్ళు, పిచ్చి జనాలు. లేనోడు ఎవడు, లేనోడు ఎవడు, అన్ని ఉన్నోడే లేనోడు. ఉన్న లేనోడు లేనోడు కాదు, అన్ని విధాల ఉన్నోడు లేనోడు. మా దగ్గర బిల్డింగ్ల మీద బిల్డింగ్లు కట్టినోనికి ఐదు లక్షలు ఇచ్చిండు మళ్ళా. ఐదు లక్షలు వాళ్ళకి శాంక్షన్ చేసిండ్రు. వాళ్ళకే ఇల్లు ఉంది, వాళ్ళకే బిల్డింగ్లు ఉన్నాయి. ఏమి ఆహా ఆధార్ కార్డు కొడితే ఆధార్ కార్డు కొడితే అన్ని వస్తాయి అన్న. ఎవడు కొట్టిండు ఆధార్ కార్డు? ఊరు ఊర్లో ఉన్నోడు కొట్టి వానికి నచ్చినోనికి నచ్చినోనికి పేరు రాసి పంపిస్తే అది రిజిస్టర్. తెలుసా?
ఆ రేవంత్ రెడ్డి గారి అంటే అసలు ముఖమే లేదు. ఏడున్నా కాడనే పడతలేడు ఇక మళ్ళా.
వాడు ఆయనతోనే కట్టించిండు డబల్ బెడ్. వాడు కట్టించిందా ఈయన ఇస్తా అంటున్నాడు కదా, అది కూడా దిక్కులేదు కదా. ఇస్తామన్నా ఈయన ఇస్తామన్నా రేషన్ కార్డు ఇస్తామన్నా రేషన్ కార్డు బైక్ ఉన్న వాళ్ళకి కూడా ఇయ్యమని అన్నాడు.
మరి రేషన్ కార్డు అప్లై చేసిర్రు కదా, రేషన్ కార్డు ఇస్తుండ్రా?
మాకున్న రేషన్ కార్డు ఈయన ఇచ్చినాడు. ఆయన రాజశేఖర రెడ్డి వచ్చి ఉన్నప్పుడే వచ్చిన రేషన్ కార్డులు కేసీఆర్ వచ్చి ఏమి ఇయ్యలేడు, ఈయన వచ్చి ఈయన ఏమి ఇయ్యలేడు. మాకు రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడే వచ్చినది రేషన్ కార్డు. ఈయన వచ్చి ఈయన ఉనికి ఇచ్చిన రేషన్ కార్డు వచ్చినాయి అని అంటున్నారా? ఇచ్చిండా? సన్న బియ్యం ఇస్తా అన్నాడు, ఇచ్చిండా?
ఆడిస్తాను మొఖం చూస్తాడు
మరి గ్యాస్ ఇవి ఎందుకు పనికి మాలిన పాలసీలు ఇవన్నీ.
మా మామ చచ్చిపోయి ఐదు సంవత్సరాలు అవుతుంది. మా అత్తకు ఇంకా పింఛను కూడా లేదు, అస్సలే పింఛన్ లేదు. ఇంకా
కొట్లాట పెట్టడానికి ఇవన్నీ జన మధ్యలో వాళ్ళు మంచిగా ఉంటారు.
ఇవాళ వస్తుంది రేపు వస్తుంది, ఇవాళ వస్తుంది రేపు వస్తుంది, అసలు రానే లేదు.
వాళ్ళు వాళ్ళు జనాలు పిచ్చోళ్ళు. ఓటేసి ఏదో ఏదైనా చేస్తారేమో గవర్నమెంట్, వీళ్ళు చేస్తారేమో వాళ్ళు చేస్తారేమో, మనం ఓట్లు వేస్తాము, గెలిపిస్తాం. గెలిచిన తర్వాత వాళ్ళు రాజకీయం వాళ్ళు చేస్తారు అంతే.
ఐదు సంవత్సరాలు అవుతుంది, వరకు పింఛనే లేదు మా
ఐదేళ్ళు రెండు సంవత్సరం గడిచిపోయింది. ఏది సంవత్సరం గడిచిపోయింది ఏది?
మహాలక్ష్మి గృహ పథకం ఇస్తామని ఇచ్చిరా?
తొంభై ఇచ్చిర్రా? ఏమి ఇచ్చిర్రు మహాలక్ష్మి?
ఇచ్చిరా?
ఏమి ఇచ్చిర్రు మహాలక్ష్మి పథకం? గ్యాస్ ఏమొచ్చింది?
ఇచ్చిరా అంటున్నారు కదా, ఇచ్చిన అంటారు. గ్యాస్ ఫ్రీ అన్నారు.
గ్యాస్ ఫ్రీ అన్నాడు, రెండు ఇచ్చిండు, మూడో దానికి ఎసరు పెట్టిండు. ఇచ్చిండా?
ఉమ్. రైతు బంధు పడుతుందా?
అంత ఏదో ఒకరికి ఇస్తున్నాడు, అందరికి ఇవ్వాలి. ఇస్తే రైతు బంధు మాకు లేనే లేదు, మాకు దిక్కే లేదు.
స్కీమ్ రైతు బంధు పడుతుందా?
అది లేనిది ఎడికెళ్తా రైతు బంధు ఉన్నాకే దిక్కలేదు, లేని కాడికి గ్యాస్ ఐదు వందలు వెయ్యి రూపాయలు తీసుకుంటు వెయ్యి రూపాయలు తీసుకుంటుడు.
ఇస్తాడని ఏమి
మరి
మహిళలకు ఇరవై ఐదు వందలు ఇస్తున్నాడు కదా.
ఇస్తా అన్నాడా? ఇస్తున్నాడా? వేసిండా? ఎవరికన్నా ఒకరికి వేసిండమ్మా చూపెట్టు.
ఒక్కళ్ళు కూడా వేయలేదు.